హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడు మనకి మంచి జరగాలి, ఎప్పుడు మన ఇంటికి సంతోషం సుఖం మన ఇంట్లో ఉండాలి అంటే ఈ ఒక చిన్న రెమెడీ చేయండి. అదేమిటంటే లవంగాలు, పచ్చకర్పూరం ఈ రెండు తీసుకొని ఒక మట్టి పాత్రలో లవంగాలు తీసుకోవాలి. తర్వాత పచ్చకర్పూరం కానీ బిళ్ళల కర్పూరం కానీ తీసుకొని నైట్ ఇది మనం ఎప్పుడు ఫ్రైడే చేయాలన్నమాట. ఈ రెమెడీ ఫ్రైడే చేస్తే మనకు చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏమన్నా దుష్ట శక్తులు ఉంటే ఆ దుష్ట శక్తులు అనేవి లేకుండా పోతాయి. నైట్ పూట ఈ పరిహారం చేయాలన్నమాట. ఏం లేదండి, నాలుగు లవంగాలు, రెండు కర్పూరం బిళ్ళలు వేసి నైట్ అనేది వంటగదిలో వీటిని కాల్చాలన్నమాట. అలా కాల్చడం వల్ల మన ఇంట్లో అనేది దుష్ట శక్తులు అనేవి పోతాయి అన్నమాట. మనకి ఎటువంటి అనారోగ్య బాధలు కానీ ఏమీ ఉండవు. సంపద ఒక్కటే మనకు కాదండి, ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. కాబట్టి అన్ని రకాలుగా కూడా మనకు చాలా బాగుంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుంటే ట్రై చేయండి.